తొండెపు రత్న శ్రీనివాస్ గారు, ఆలమూరు శ్రీనివాస్ గారు గురువు గారిని దంపతులను సత్కరిస్తారు. గురువు గారికి జరుగుతున్నటువంటి సత్కారం ఒక వ్యాస మహర్షికే ఇప్పుడు ఈ రోజున మనందరం ప్రత్యక్షంగా సత్కారం చేసుకుంటున్నటువంటి అనుభూతి కలుగుతోంది. పద్దెనిమిది పురాణాలను వ్యాస మహర్షి ఏ విధంగా మనకి అందించారో ఆ పద్దెనిమిది పురాణాల సారాంశాన్ని అందుకోవాల్సినటువంటి సందేశాన్ని తొమ్మిది రోజులలో మనకు అందించారు అభినవ వ్యాసులు bramsri samavedam shanmukha sarma గారు.
మంగళహారతి పూర్తయిన తర్వాత గురువు గారికి నమస్కారం చేయదలుచుకున్నవారు, అలానే గురుదక్షిణ సమర్పించాలి అనుకున్నవారు, సత్కారం చేయాలనుకున్నవారు ఒక్కొక్కరుగా వేదిక మీదకు వచ్చి గురువు గారిని సత్కరించి వారి ఆశీస్సులు పొందవచ్చు. అయితే దయచేసి ఒక క్రమ పద్ధతిలో వరుసగా ఒక్కొక్కరుగా వేదిక మీదకి వద్దాం. గురువుగారిని ఎవరు స్పృశించి తాకి నమస్కారాలు చేయవద్దు, దూరంగా ఉండి నమస్కారం చేసుకోండి. అలానే అక్కడ నిర్వాహకులకి మీరు సహకరిస్తూ ఆశీస్సులు పొందండి.
షూటింగ్లో ఉన్నా కరెక్ట్ మధ్యలో
ఒకరు గురువుగారి దగ్గర నమస్కారం చేసుకున్న తర్వాత మరొకరు వెళ్ళవచ్చు.
పదకొండా?
దయచేసి దయచేసి సాష్టాంగ నమస్కారాలు ఇట్లా వద్దండి. మీరు దూరంగా ఉండి గురువుగారిని నమస్కారం చేసుకోండి, నిర్వాహకులతో సహకరించండి. గురువుగారిని ఎవరు తాకి నమస్కారం చేయాలని కానీ సాష్టాంగ నమస్కారాలు కానీ ఇలా చేయవద్దు.
దూరంగా ఉండి గురువుగారికి నమస్కారం చేసుకోండి, తాకాలని ప్రయత్నించవద్దు.
రేటు మరి రేటు ఉంది అయితే రేటు అవుతుంది, రేటు అవుతుంది కావచ్చు. ఎవరు
శృంగేరి జగద్గురువుల డెబ్బై ఐదవ వర్ధంతి మహోత్సవాలను పురస్కరించుకుని రాబోయే ఫిబ్రవరి నెలలో, వచ్చే నెలలో అనేక కార్యక్రమాలు శివరామకృష్ణ క్షేత్రంలో ఏర్పాటు చేయడం జరిగింది.
సీట్ దొరకదు కానీ
అందులో భాగంగా గురువుగారి ప్రవచనాలు ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో శంకర విజయం మీద జరుగుతాయి. ఆ కార్యక్రమాలు కూడా మనం అందరం హాజరయ్యి గురువుగారి యొక్క ప్రవచన ధారను ఆస్వాదిద్దాం.
నేను ఫోన్ మీద వెళ్దాం, ఫార్చునర్ మీద అయితే నేను వచ్చిన తర్వాత వెళ్తాను కదా, నేను పర్లేదు, నేను వచ్చిన తర్వాత వెళ్దాం. అక్కడికి వెళ్ళి మా వనజంగి వనజంగి వెళ్ళాలి.
తొమ్మిదో తారీఖు ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్ తర్వాత వెళ్దాం. ముందు వెళ్దాం, రేపు నుండి వెళ్ళినాం కదా, వెళ్ళినప్పుడు బాగానే వెళ్ళిపోతుంది కదా. స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు బాగుంటుంది కదా.
బాబు, ఆ బ్యాగ్ ఆ బ్యాగ్ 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 అదే కదా, ఇదే అది కదా, ఇదేది?
బ్యాటరీ అండి. వెళ్దాం
మాకు కావాల్సింది ఇదంట.
అమ్మ అక్కడ లేదు.
బ్రో బ్రో మామూలు పక్క చెప్తాము అన్నా.
ఇదే కావాలంట.
సమన్వయ సరస్వతి పేరుతో గురువుగారి అఫీషియల్ యాప్ కూడా ఉన్నదండి. దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం, మీరు ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా గురువుగారి ప్రవచనాలు, ఋషిపీఠం కార్యక్రమాలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు సమాచారం పొందొచ్చు. సమన్వయ సరస్వతి పేరుతో యాప్ ఉన్నది. అలానే ఋషిపీఠం అఫీషియల్ యూట్యూబ్ channal ఉన్నది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా గురువుగారి ప్రవచనాలు కానీ, వారి అలానే ఇతర ఋషిపీఠం సంస్థ పక్షాన నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు, వాటి వివరాలన్నీ మనం అవగాహన చేసుకో. Rishipeetham dot O R G, Rishipeetham dot O R G YouTube, అలానే వెబ్సైట్ ఋషిపీఠం వెబ్సైటు, వీటి ద్వారా అంటే అందరికీ సాంకేతిక మార్గం ద్వారా గురువుగారి యొక్క ప్రవచనాలు, ఋషిపీఠం కార్యక్రమాలు అందాలి అనేటువంటి ఆశయంతో website, YouTube channel, Android app వీటన్నిటి ద్వారా గురువుగారి యొక్క ప్రవచనాలు, ఋషిపీఠ కార్యక్రమాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ మనందరికీ అందించడం జరుగుతోంది. కాబట్టి మీ మీకు అనువైనటువంటి మార్గాన్ని ఎంపిక చేసుకుని గురువుగారి ప్రవచనాలు, కార్యక్రమాలను, అందుకు సంబంధించిన సమాచారాన్ని మీరు పొందాలని సూచించడం జరుగుతోంది. అలానే ఇక్కడ మనకి ప్రవేశ ద్వారం దగ్గర ఋషిపీఠం పబ్లికేషన్స్ సంబంధించినటువంటి స్టాల్ కూడా ఏర్పాటు చేశాం. మీరు గురువుగారి యొక్క ప్రవచనాలు, ఋషిపీఠం పత్రికలు, దానికి సంబంధించినటువంటి చందా కట్టవచ్చు అక్కడ. అట్లానే ఋషిపీఠం పబ్లికేషన్స్ అన్నీ కూడా అక్కడ లభిస్తాయి. వాటిని మీరు కొనుగోలు చేయవచ్చు. ముందుకు కదలాలి అని సూచిస్తున్నాం. దయచేసి నిర్వాహకులతో సహకరించండి.
మా నడవాలండి.
గురువు గారు ఇప్పుడు చెప్పిన పుస్తకం, అలానే ఋషిపీఠానికి సంబంధించినటువంటి ప్రచురణలు అన్నీ ఈ సంగీత కళాశాల ప్రవేశ ద్వారం దగ్గర ఋషిపీఠం స్టాల్ ఉంది, పుస్తక విక్రయ కేంద్రం ఉంది, అక్కడ లభిస్తాయి, అక్కడ తీసుకోవచ్చు.
అన్నా నడు.
నమస్కారం చేసుకున్న వెంటనే దయచేసి ముందుకు కదలండి. చాలా మంది ఉన్నారు గురువు గారికి నమస్కారం చేసుకోవాలి అని ఎంతో శ్రద్ధతో ఆసక్తితో ఎదురు చూస్తున్నటువంటి వారు మీ వెనుక ఆ క్యూ చాలా ఎక్కువగా ఉంది. దయచేసి గురువు గారి దగ్గరికి వచ్చిన తర్వాత వెంటనే ఒక్క క్షణంలో నమస్కారం చేసుకుని ముందుకు కదలాలి అని సూచిస్తున్నాం.
నడవండి సార్, ముందు నడవండి సార్, కొంచెం ముందుకు నడవండి సార్. చెప్పు చెప్పు చెప్పు. సరే పెట్టేసి. హలో భయ్, అయిపోయినా కానీ పరిస్థితి. సరే సరే, ఒక వంద రూపాయలు కొట్టాను, నా దగ్గర డబ్బులు లేవు. ఇందాక కూడా ఎవరో ఎవరో అయ్యేది. సరే పెడతా, గూగుల్ పే పెట్టినా.
గూగుల్ పే లేదు. ఈ పేమెంట్ రేపు అవుద్దా? నిజంగానే ఒకరికన్నా ఎంత కొంత మందండి ఏముంది? ఆ? ఆ. ఏం నాకు పరిస్థితి? ఆ. నడవండి నడవండి బాబు, నడవండి సార్ కొంచెం, సార్ నడవండి కొంచెం. అన్నా అన్నా కొంచెం నడవరా.
నేను ఇస్తాను. మిగతా పెద్ద
కప్పు తీసేది.
ఉదయం ఇచ్చారా? రెండు.